Hello everyone, welcome to our channel. ఈరోజు మనం సర్టిఫికేట్ వెరిఫికేషన్కి కావాల్సిన సర్టిఫికేట్స్ ఏమేమి అవసరం ఉన్నది, నీడ్ సర్టిఫికేట్స్ ఏమేమి ఉన్నాయి అనేది ఈ వీడియోలో చూద్దాం. From starting first notification release అయిన దగ్గర నుంచి ఎలా ఉందని చూద్దాం. ఫస్ట్ నోటిఫికేషన్లో మనకి హండ్రెడ్ పాయింట్స్ are మార్క్స్కి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. హండ్రెడ్ మార్క్స్లో eighty marks exam plus twenty marks weightage ఎవరైతే ఉన్నారో experience in contract, state contract, outsourcing వాళ్ళకి ట్వంటీ పాయింట్స్ వెయిటేజ్ అనేది ఇచ్చింది. Total hundred points. అందులో ఫస్ట్ మనకి ఓవరాల్ రిజల్ట్, ఫస్ట్ మనకి ఎగ్జామ్ రాసిన వెంటనే కీ వస్తుంది. కీ తర్వాత సిబిటి రిజల్ట్, సిబిటి రిజల్ట్ తర్వాత అందులో మనకి వెయిటేజ్ యాడ్ చేసిన తర్వాత రిజల్ట్, అందులో ఫస్ట్ ప్రొవిజనల్ లిస్ట్, తర్వాత second provisional list for verification, verification అయిపోయిన తర్వాత one is to one point five రేషియోలో తర్వాత ఫైనల్ మెరిట్ లిస్ట్ పెడతారు. ఫైనల్ మెరిట్ లిస్ట్ కూడా అయిన తర్వాత తర్వాత డిపార్ట్మెంట్ వైజ్ పోస్టులు అలాట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇంత ప్రాసెస్ ఉంది. సో మనం ఇందులో ఫస్ట్ ప్రొవిజనల్ లిస్ట్ దగ్గరే ఉన్నాము. సో తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే second merit list. Second merit list దేనికోసం అంటే వెరిఫికేషన్, సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం ఉంటుంది కాబట్టి. సో మనం నెక్స్ట్ స్టెప్కి ఫార్వర్డ్లో ఉన్నాము. సో అందుకోసం సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఏమేమి సర్టిఫికేట్ కావాలనేది చూద్దాము. So second merit second merit list వచ్చిన తర్వాత మీకు అందరికీ మెయిల్కి ఒక మెయిల్ వస్తుందనండి. దాంట్లో మీరు నెక్స్ట్ ఏంటి ఫార్వర్డ్ చేసే స్టెప్ ఏంటి అనేది మనకు అందులో ఉంటుంది. సో ఇప్పుడు మనం సర్టిఫికేట్ వెరిఫికేషన్కి క్యాస్ట్ వైజ్ ఏమేమి సర్టిఫికేట్స్ కావాలి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి, రిజర్వేషన్స్ వాళ్ళకి ఏమేమి కావాలన్నది ఈ వీడియోలో మనం చెక్ చేస్తాము. జనరల్లీ రిజర్వేషన్స్ అనేవి టూ టైప్స్ ఉన్నాయండి ఇందులో, కమ్యూనిటీ రిజర్వేషన్స్, స్పెషల్ రిజర్వేషన్స్. ఆ రిజర్వేషన్స్ ఏమేమి ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ఇందులో నేను ఎడిట్ చేయడం రాంగ్గా చేశాను, ఒక్కసారి చెక్ చేసుకోండి. రిజర్వేషన్స్లో ఒకటి స్పెషల్ రిజర్వేషన్స్, ఒకటి కమ్యూనిటీ రిజర్వేషన్స్. కమ్యూనిటీ రిజర్వేషన్స్ అని అంటే ఈడబ్ల్యూఎస్ కానీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్ ఇవన్నీ ఇందులోకి వస్తాయండి మన కమ్యూనిటీ రిజర్వేషన్స్లో. స్పెషల్ రిజర్వేషన్స్లో స్పోర్ట్స్ కోటా కానీ, పిహెచ్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కోటా కానీ, ఎన్సీసీ ఇంకా ఎక్స్ట్రా ఇతరత్ర ఏమేమి రిజర్వేషన్స్ ఉన్నాయో అవన్నీ స్పెషల్ రిజర్వేషన్ కిందకి వస్తాయి. ఇందులో మనకి బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళు ఏమేమైతే రిజర్వ్ సర్టిఫికేట్స్ క్యారీ చేయాలనేది నేను చెప్తాను. ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలని కొందరు టెక్స్ట్ చేశారండి. సో వాళ్ళకైతే చెప్తున్నాను, నో నీడ్ అండి. Income caste certificate, income certificate అనేది అవసరం లేదు. సో బీసీ వాళ్ళకి మాత్రం ఎక్స్ట్రా రెండు సర్టిఫికేట్స్ వాళ్ళు క్యారీ చేయాలి. అందులో ఒకటి క్యాస్ట్ సర్టిఫికేట్, ఇంకొకటి నాన్ క్రిమీ లేయర్ సర్టిఫికేట్ అనేది మనకి లాస్ట్ నోటిఫికేషన్లో అయితే ఇదే ఆర్డర్లో అడిగారు. సో మనకి ఈ రిజర్వేషన్లో ఇంకేమైనా అడిషనల్గా యాడ్ చేస్తే నేను మీకు వెరిఫికేషన్ లిస్ట్ వచ్చిన తర్వాత నేను మళ్ళీ మీకు అప్డేట్ చేస్తాను. ప్రస్తుతం అయితే ఈ సర్టిఫికేట్స్ అరేంజ్ చేసి పెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం క్యాస్ట్ వైజ్ చూద్దాం.
సో మనం ఇప్పుడు ఈడబ్ల్యూ ఈడబ్ల్యూఎస్ చూద్దామండి. ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ వాళ్ళు Aadhaar card, S S C memo, general nursing or B S c nursing మనకి ఫైనల్ ఎగ్జామినేషన్ సర్టిఫికేట్, అండ్ తర్వాత తెలంగాణ నర్సింగ్ కౌన్సిల్లో verification and registration certificate, and E W S వాళ్ళకి స్పెషల్ కమ్యూనిటీ సర్టిఫికేట్ ఉంటుంది కదా, ఆ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్, ఇది మనకి మీ సేవలో విత్ ఫోటో ఇస్తారండి. ఆ సర్టిఫికేట్ లేటెస్ట్ తీసుకొని పెట్టుకోండి, బెటర్ టు మనకి వెరిఫికేషన్ టైంలో అదే అడుగుతారు. సో ఇంతవరకు అయితే సో ప్రీవియస్ నోటిఫికేషన్ ఇందులో మాత్రం ఇంతవరకే అడిగారండి. సో నేను అప్పటి వరకే చెక్ చేసి చెప్తున్నాను. మళ్ళీ ఈ నోటిఫికేషన్లో ఏమైనా యాడ్ చేస్తే చూద్దాం. సో ఇప్పుడు ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఏమేమి క్యారీ చేయాలంటే Aadhaar card, S S C tenth class memo, G N M or B S c nursing final examination memo, Telangana nursing council registration certificate, caste certificate అనేది ఎస్సీ ఎస్టీ వాళ్ళు మాత్రం మెయింటైన్ చేయాలండి. ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే అవసరం లేదండి. ఈ ఫైవ్ ఫ్యాక్టర్స్ అయితే ఇంపార్టెంట్గా మీరు అరేంజ్ చేసి పెట్టుకోవాల్సింది ఉంటుంది. ఇప్పుడు లేటెస్ట్ నోటిఫికేషన్లో ఇంకేమైనా యాడ్ చేస్తే మనం నెక్స్ట్ చూద్దామండి. ప్రజెంట్ అయితే ఈ సర్టిఫికేట్స్ అన్నీ సరిపోతాయి. నెక్స్ట్ బీసీ కేటగిరీ వాళ్ళు ఏమేమి క్యారీ చేయాలంటే Aadhaar card, S S C or tenth class memo, G N M or B S c nursing final examination memo, Telangana nursing council certificate registration certificate, non creamy layer certificate, caste certificate. B C వాళ్ళు మాత్రం ఎక్స్ట్రా టూ సర్టిఫికేట్స్ క్యారీ చేయాలి. Non creamy layer latest and caste certificate లేటెస్ట్ది carry చేయాలి. ఇది లాస్ట్ నోటిఫికేషన్లో అడిగిన extra two factors for B C people అండి. సో నేను అందుకే non creamy layer caste certificate ఇందులో యాడ్ చేశాను. అండ్ నాన్ లోకల్ వాళ్ళు కూడా చాలామంది అడిగారు మొన్నటి వెరిఫికేషన్ లిస్ట్ వీడియో పెట్టినప్పుడు ఏమేమి మేము క్యారీ చేయాల్సిన థింగ్స్ చెప్పండి అని. అందులో నాన్ లోకల్ వాళ్ళకి పెద్దగా క్యారీ చేయాల్సినవి ఏమీ ఉండవండి. నాన్ లోకల్ వాళ్ళకి రెసిడెన్సీ సర్టిఫికేట్ ఒకటి తీసుకోవాలి, అంటే అడ్రస్ ప్రూఫ్ ఏదైతే ఉంటుందో అదొకటి సరిపోతుంది. అండ్ తర్వాత మన అకాడమిక్ నర్సింగ్ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో బీఎస్సీ ఆర్ జనరల్ నర్సింగ్ ఆ సర్టిఫికేట్ ఒకటి, టెన్త్ క్లాస్ మెమో ఒకటి సరిపోతుందండి. ఇంకా వీటితో పాటు మన హాల్ టికెట్ ఒకటి క్యారీ చేయడం అనేది అన్ని క్యాస్ట్లు అన్ని రిజర్వేషన్స్ అందరూ తీసుకెళ్లాల్సింది మన హాల్ టికెట్ ఒకటి తీసుకెళ్ళాలండి. ప్రస్తుతానికి ఇది లాస్ట్ నోటిఫికేషన్లో ఫాలో అయిన వెరిఫికేషన్ లిస్ట్. ఈ ఇయర్ మళ్ళీ ఏం చేంజెస్ చేస్తారో తెలీదు. సో ఈ ఇయర్ ఒక ఎన్యూఐడి కార్డు ఒకటి అందరు తీసి పెట్టుకోండి, బెటర్. ఎన్యూఐడి కార్డు కూడా అడిగే ఛాన్స్ ఛాన్సెస్ ఉంది అండి. ఎందుకంటే మన రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ రెన్యువల్ చేయడానికి ఎన్యూఐడి కార్డు అడుగుతున్నారు. సో మళ్ళీ ఈ నోటిఫికేషన్లో ఏమైనా యాడ్ చేస్తే యాడ్ చేయ ఛాన్సెస్ మోస్ట్లీ అవసరం ఉండదు. ఒకవేళ అడిగితే అప్పుడు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎన్యూఐడి కార్డు ఉంటే సేఫ్ సైడ్ అన్ని సర్టిఫికేట్స్ ఉందని కొంచెం రిలాక్స్గా ఉండొచ్చు. లాస్ట్ ఇయర్ నోటిఫికేషన్ వెరిఫికేషన్ టైంలో అయితే ఎన్యూఐడి కార్డు అడగలేదు. సో ఈ ఇయర్ కూడా మోస్ట్లీ అడగకపోవచ్చు. బట్ సేఫ్ సైడ్ మన దగ్గర ఉంటే ఇంకా టెన్షన్ పడాల్సిన పని లేదు. ఇంకా మీకు వెరిఫికేషన్ కోసం కానీ జోన్స్ వైజ్ కానీ ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకు తెలిస్తే నేను రిప్లై చేయడానికి ట్రై చేస్తాను. అందరూ చాలా చూస్తున్నారు బట్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఒక చిన్న లైక్, సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. Thanks for watching.